రాయదుర్గం పట్టణంలోని గౌడ లేఔట్లో మాజీ కౌన్సిలర్ మంజుల, చౌడప్ప, బసవరాజు, నాగరాజులతో పాటు 1, 31వ వార్డులకు చెందిన 60 కుటుంబాలు మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలవ శ్రీనివాసులు సమక్షంలో టీడీపీలో చేరారు. సోమవారం సాయంత్రం గౌడ లేఔట్లో పర్యటించిన కాలవ శ్రీనివాసులు వీరికి టీడీపీ కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కాలవ శ్రీనివాసులు మాట్లాడుతూ, వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, అభివృద్ధికి నోచుకొని పట్టణ శివారు కాలనీల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రత్యేక శ్రద్ధ వహిస్తామని వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి పోరాల పురుషోత్తం, టీడీపీ కౌన్సిలర్ ప్రశాంతి, తెలుగు మహిళా నియోజకవర్గ అధ్యక్షురాలు బండి భారతి, 1వ వార్డు టీడీపీ ఇన్ఛార్జి బూదూరు తిప్పేస్వామి, 31వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ రావుత్ రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అజయ్, వాల్మీకి మంజుళ.
అట్లా రండి. ఇట్లా, ఇట్లా.
సావిత్రమ్మ, చెమ్మ ఇబ్రహీం సాబ్, విద్య లక్ష్మీదేవి, ఎత్తినెట్టి చనివీరప్ప, రుద్రమ్మ, మాదకొండ లక్ష్మీదేవి,
అట్లా అట్లా అట్లా.
దేవరకొండ తిమ్మప్ప,
ఈ పక్క, ఈ పక్క వచ్చేసి.
దూకుట మల్లికార్జున,
ఈ పక్క రమ్మ, ఈ పక్క రమ్మ.
డి నాగరాజు,
అందరూ ఈడే ఉన్నారు. గ్రూప్ ఫోటో తీసుకున్నారు. అందరూ ఈడే ఉన్నారు.
ఇక్కడే ఉండండి అమ్మా.
అట్లే పదా, అట్లే పదా.
కూర్చోండి.
స్వామి జగదీష్, పద్మావతి, సంధ్య ఈరన్న, కొత్త లక్ష్మీనారాయణ ఆశారాణి,
వచ్చే, వచ్చే, వచ్చే.
కొత్త భగత్ సింగ్, సరస్వతి, ఏడుకొండ వెంకటేశ్వర, బసవరాజు, బసవరాజు, లీలావతి.
రా, రా, సైడ్. సైడ్.
వర్ణాలు నారాయణ, ఆయన భార్య.
ఫోటో ఆగు.
ఐలే రమేష్, ఐలే యశోద, దూపద వివేకానంద, మాదగుండ జయమ్మ, ఐలే బాలరాజు, ఐలే నాగేಶ್, నాగల్ నంజనప్ప, మిಟ್ಟೆ ನಾಗರಾಜು, ದೂಪದ ನಾಗರಾಜು, ರಾಮು ಬರ್ಬೇಕು ಜನಲ್ಲಿ ಬರಮ್ಮ. ರಾಮು, ಎನ್ ರಾಮು, ಎನ್ ಸುಮಿತ್ರ, ಎಲ್ಲಮ್ಮ ಬಾಮ್ಮ ಬರ್ರಿ, ಲೈನ್ ಬರ್ರಿ ಬರ್ರಿ. ನಾಗರಾಜು ಬಾಮ್ಮ.
ಆಯ್ತು.
ಚೌಡಪ್ಪ, ಸಾವಿತ್ರಿ,
ಆಗ್ಲಿ ಆಗ್ಲಿ ಆಗ್ಲಿ. ಇನ್ಯಾರು ನೋಡಪ್ಪ, ಇನ್ಯಾರು ಇದಾರೆ ನೋಡು, ಕರಿ.
ಡ್ರೈವರ್ ಗಾಡಿ ಬಿಡ್ರಮ್ಮ.
ತಿಪ್ಪಸ್ವಾಮಿ, ಜನಸೇನಿದ್ದ ಬಂದ
ತಿಪ್ಪೇಸ್ವಾಮಿ, ನಾಯಕ ತಿಪ್ಪೇಸ್ವಾಮಿ,
ಎರಡು ಒಂದೇ.
ಸಿದ್ದೇಶ್ವರ, ನಾಗಳ್ಳಿ, ರಾಜು, ಬೂದು ರವಿ,
బూదరోళ్ళే ఉన్నట్టున్నారు.
ಮಾದಗೌಡ ಜೈನಮ್ಮ,
ಅಕ್ಕ ಹಿಂಗೆ ಬಾಕ.
ಮಿಟ್ಟೆ ಚಮ್ಮ ಖಲೀಲ್,
దా, ఈ పక్క, ఈ పక్క వచ్చి, ఈ పక్క వచ్చి. ఈ పక్క, ఈ పక్క పెద్దనా, ఈ ముందుకు వచ్చేసి.
ವಸೀಂ, how
side side side.
Eshwar Reddy,
ఏముందా?
ಎತ್ತಿರೆಡ್ಡಿ ಬಾಮ.
వేదిక మీద ఉన్న పెద్దలు, గౌడ లేఔట్లో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సోదరులు సోదరీమణులందరికీ పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషం మీరందరూ రావడం. తెలుగుదేశం పార్టీ ఈ ప్రాంతంలో మరింత బలోపేతం అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. మనమందరం కలిసి ఒక మంచి పరిపాలన తెచ్చుకోవాలి, మంచి రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇది మనందరి మీద ఉన్న కర్తవ్యం. ఎందుకు చెప్తున్నానంటే 5 ఏళ్ళు చూశారు జగన్మోహన్ రెడ్డి పరిపాలన. అతను అడుగడుగునా అరాచకం తప్ప అభివృద్ధి లేకుండా చేశాడు. ఏ ప్రాంతానికి పోయినా ఈ 5 ఏళ్లలో ఇచ్చిన పెన్షన్ల కంటే తీసేసిన పెన్షన్లే ఎక్కువ ఉన్నాయి. అట్లాగే ఇచ్చిన కార్డుల కంటే తీసేసిన కార్డులే ఎక్కువ ఉన్నాయి. ఈ రకంగా సంక్షేమంలో భారీ కోత విధించి బడుగు బలహీన వర్గాలను, ముఖ్యంగా బీసీలను, దళితులను, మైనార్టీలను తీవ్ర నిరాశకు గురి చేసినాడు జగన్మోహన్ రెడ్డి. అతను వస్తే ఏదో జరుగుతుందని ఊహించినారు. అతను వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే గ్యాస్ సిలిండర్ రేటు పెరిగింది, ఉప్పు, పప్పు, చింతపండు, బెల్లము, మంచి నూనె ఇట్లాంటివి చంద్రబాబు నాయుడు గారు ఉన్న దానికంటే జగన్ వచ్చిన తర్వాత 5 ఏళ్లలో విపరీతంగా 5-6 రెట్లు పెరిగిపోయినాయి. కొనలేని తినలేని స్థితికి నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయినాయి. ఈ రకంగా కరెంటు ఛార్జీలు పెంచడం, బస్సు ఛార్జీలు పెంచడం, మన తిండి గింజల రేట్లు పెరగడం వల్ల మామూలుగా అయితే 3000, 3500 రూపాయలు ఉంటే నెలకు సరిపోయేది. ఈరోజు కరెంటు బిల్లుకే సరిపోవడం లేదు. అంత ఘోరంగా పరిపాలన చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. దీనివల్ల ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డిని దించి మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ఎక్కించుకుందామనే పట్టుదలతో ప్రజలందరూ కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు 31వ వార్డు మంజుల గారు, ఆమె భర్త బాబు గారు, వాళ్ళ కుటుంబం అంతా కూడా ఈరోజు పార్టీలో చేరడం, వాళ్ళతో పాటు వాళ్ళ సహచరులు, వాళ్ళతో కలిసి నడిచే వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి వస్తుండడం చాలా శుభపరిణామం. మీరందరూ కష్టపడి పనిచేయండి. తప్పకుండా గౌడ లేఅవుట్లో ఏమేమి సౌకర్యాలు కావాలా, రోడ్లు కావాలన్నా, అట్లాగే మంచినీటి సమస్యనప్పుడు మనమే తీర్చినట్లున్నాం. అదే రకంగా అనేక కార్యక్రమాలు చేసి మీ అందరికీ అదనంగా ఇల్లు కావాలన్నా, లేకపోతే పెన్షన్లు కావాలన్నా, రేషన్ కార్డులు కావాలన్నా, ఏం కావాలన్నా చేసి పెడతాము. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరికీ ప్రభుత్వం నుంచి వచ్చే సహాయాలన్నీ కూడా సక్రమంగా అందించేదానికి మేమందరము పాటు పడతామని మీ అందరికీ మనవి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. ఇద్దరు రాండి, ఇద్దరు రాండి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.